Hello guys, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడు వచ్చేసి అదిగోండి టోపీ తెచ్చుకోవడానికి వెళ్ళిండు మా తమ్ముడు. టోపీ తెచ్చుకోరా సంతు. సో ఇప్పుడు వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నామనేసి అనుకుంటున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి 9 అయ్యింది. బిల్లమాడ వెళ్తున్నామండి. నవ్య తనుష వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు, దారిలో ఉన్నారనమాట. అందరం కలిసి ఇంక ఇప్పుడు వచ్చేసి కార్లో అయితే బయలుదేరుతాం అనమాట. ప్రస్తుతానికైతే వెళ్తూ ఉన్నాం, చూస్తూ ఉండండి.
ఇంకా ఇంటి నుంచి అయితే బిల్లమాడ అయితే స్టార్ట్ అయ్యాము. చెప్పాను కదా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామని చెప్పేసి. మేము ఎప్పుడు ఊరొచ్చినా సరే ఖచ్చితంగా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళేసే మళ్ళీ రిటర్న్ మైసూర్ వెళ్తామన్నమాట. అంత రెస్పెక్ట్ మాకైతే వాళ్ళంటే. ఎందుకంటే మేము వెళ్ళిన ప్రతిసారి మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారండి. ఇది వచ్చేసి తెలిసిన వాళ్ళ ఫ్రూట్ షాప్ అనమాట. సో ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుని అయితే వెళ్తాము. ఇది వచ్చేసి శ్రవణ్ వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా వాళ్ళని కూడా పికప్ చేసుకోవడానికి అయితే వచ్చాము. అందరం కార్లో పట్టం కాబట్టి కొందరు బస్సులో అయితే వెళ్తున్నాము.
ఇదిగోండి ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంకా అనుకోకుండా పిన్నిని కూడా బయలుదేరిస్తున్నాం. ఇదిగోండి నవ్య తనుష అందరూ వచ్చారు. ఇప్పుడు మేము అందరం కలిసి బిల్లమాడ అయితే వెళ్ళబోతున్నాము. అందరూ వెళ్ళిపోతారు, ఎవరు డ్రైవింగ్ చేస్తారు? వాళ్ళందరూ బస్సుకి వెళ్ళిపోతారంట, బయలుదేరిపోతున్నారు చూడండి ఫ్రెండ్స్. కార్లో అయితే వాళ్ళకి మజా రాదంట, అందుకే బస్సుకి పరిగెడుతున్నారు. ఇదిగోండి మా హస్బెండ్ పాపం బలి, మరి ఇతను కూడా వెళ్ళిపోతే డ్రైవింగ్కి ఎవరు ఉండరు మాకు.
ఇంకా అబ్బాయిలందరూ మెల్లిగా జారుకున్నారనమాట. మేము చక్కగా బస్సులో ఎంజాయ్ చేసుకుంటూ వస్తాము, మీరు వెళ్ళండి అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే తప్పించుకోవడానికి అవ్వదు కదా, ఖచ్చితంగా మాతో రావాల్సిందే డ్రైవింగ్కి. ఇంకా అందరం కలిసేసి వచ్చేసామన్నమాట. ఫస్ట్ అయితే మేము వచ్చేసాము, ఆ తర్వాత వెనక వాళ్ళైతే వస్తున్నారు. బస్సు కాబట్టి కొంచెం లేటు. ఇంకా మేము వెళ్ళేసరికి శ్రావణ్ వాళ్ళు ఆల్రెడీ ఉన్నారనమాట. వాళ్ళ వైఫ్ తెలుసు కదా తరుణి, ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు శరత్ వాళ్ళ బస్సులో. ఇంక ఇక్కడికి వస్తే ఒక పాజిటివ్ వైబ్ వస్తుందండి. ప్రతి ఒక్కరు ఎలాంటి కల్మషం లేకుండా చాలా ప్యూర్గా ఉంటారు. నాకైతే అలా అనిపిస్తుంది. ఈ 5 ఇయర్స్గా నేను చూస్తున్నాను కాబట్టి ఈ 5 ఇయర్స్గా కూడా అత్తమ్మ ఒకేలాగా అనమాట. అప్పుడు ఎలా చూసుకుంటూ ఉండేవాళ్ళు ఇప్పుడు కూడా అదే విధంగా అనమాట. వెళ్ళిన సరి అన్నీ ఏం వండారో అవన్నీ తీసి పెట్టడము, అండ్ మేము వెళ్తే ఇన్ని రకాల వంటలు చేయడము, అండ్ మేము అక్కడి నుంచి బయలుదేరినప్పుడు అస్సలు ఖాళీ చేతులతో పంపించారనమాట. వాళ్ళు ఏవైతే పండక్కి వండుకున్నారో అవి మాకు ఇవ్వడము, అదంతా కూడా చాలా బాగా చూస్తారనమాట. అండ్ మేము వెళ్ళిన సరికి అక్క అయితే వంటలన్నీ చేసేసారనమాట. అండ్ ఇక్కడ ప్రాన్స్ ఉంటే వాటి పొట్టు అయితే నేను తనుష ఒలుస్తూ ఉన్నాము. ఇది కూర్చొని ఒక గంట సేపు ఒలిచామండి. అంటే బాగా చూసుకోలేదంట, పొట్టు తీసి ఇచ్చారేమో అనేసి అనుకున్నారు. ఇంకా అలాగా చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి పిన్ని తెలుసు కదా శ్రావణ్ వాళ్ళ అమ్మ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి గారెలు వేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు. నేను వెళ్ళిన సరికి ఆల్రెడీ అన్ని పనులు అయిపోయి ఒక్క ప్రాన్ పొట్టు మాత్రమే ఒక గంట సేపు కూర్చొని తీసాను అంతే. మిగతాదంతా వాళ్ళే చేసుకున్నారు. ఇలా ఇక్కడ కట్టెల పొయ్యి మీద వండుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా, అంటే పండగ వైబ్ అంతా కూడా కనిపిస్తుంది. ఇంకా అలాగా వంటలు అవుతూ ఉండగా ఇక్కడ బావ వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చారనమాట. ఇంకా అలాగా మాట్లాడుకుంటూ ఉన్నాము. మర్యాద, కేరింగ్, ఈ బంధుత్వాలు అన్నది డబ్బును చూసి రాకూడదండి. అలా వచ్చాయంటే అవి ఎప్పటికీ శాశ్వతంగా ఉండవు.
మేము 5 years before settle అవ్వనప్పుడు మమ్మల్ని వీళ్ళు ఎలా కేర్ చేసుకున్నారో ఇప్పుడు ఎంతో కాస్త సెటిల్ అయ్యాక అంతేలాగా చూసుకున్నారండి. ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా మమ్మల్ని ఎప్పుడు చూడలేదన్నమాట. అందుకే నాకు ప్రతిసారి వీడియోలో అయితే నేను చెప్తూ ఉంటాను. ఇంక ఇక్కడ భోజనంకి అయితే టైం అవుతుంది. ఇంకా అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. వాళ్ళు వచ్చేలోపు ఇంకా వడ్డిచ్చేద్దాం అనేసి ఇలాగ ఆకుల్లో అయితే అన్నీ వేసేస్తున్నాము. ఇంకా కొందరు కమెంట్ ఎలా చేశారంటే, అంటే కూర్చున్నాక ఆకులో వేయాలి సిస్టర్, ముందే వేయకూడదు అనేసి అయితే చెప్పారు. ఏమో అండి ఆ విషయం మాకు తెలియక అలా చేసాము. ఇంకా అందరం ఒకేసారి ఇంట్లో కలిస్తే కనుక చిన్న ఫంక్షన్ అయిపోతుంది. ఇంకా అక్క వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది వంటకి. అయినా సరే ఇంకా వాళ్ళు అలా ఫీల్ అవ్వరు అనమాట, అందరూ ఉండాలి అనేసి అనుకుంటారు. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే అబ్బాయిలు అందరూ కూర్చున్నారు. సారీ ఇక్కడ నవ్య కూడా ఉంది. ఇంకా అందరం చక్కగా భోజనం అయితే చేసేసాము. ఇక్కడ కాసేపు సరదాగా ఉంటుంది అనేసి జల్దీ ఫై అయితే ఆడుకోవడానికి కూర్చున్నాం అనమాట. అంటే అబ్బాయిలు అందరూ తినేసి అక్కడ వాళ్ళు అక్కడికి మెల్లిగా చెక్కేస్తున్నారు. ఇంకా నేనే రిక్వెస్ట్ చేసేసి మరి ఉంచాను అనమాట. అంటే ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఎప్పుడు ఆడితే మళ్ళీ అందరం ఒకేసారి కలవం కదా, ఎప్పుడైనా మీరు తిరగొచ్చు అనేసి ఇంకా మాతో పాటు ఆడుకోండి అనేసి అంటే అలాగే వాళ్ళు కూడా చక్కగా కూర్చొని అయితే ఆడుకున్నారు. ఇంకా కాసేపు అలాగా జల్దీ ఫై అయితే ఆడుకుని ఎంజాయ్ చేసాము. ఇంకా ఈ ఆటలో రాజేష్ని మా హస్బెండ్ని చీటింగ్ చేయకుండా అస్సలు ఆపలేము. ఎంత చూసుకున్నా సరే వాళ్ళు ఇంకొక బుక్ పెట్టుకొని వాళ్ళకి నచ్చిన టికెట్లు తీసుకొని ఆడుకున్నారు.
ఫ్రెండ్స్ యాక్చువల్గా
యాక్చువల్గా మేము అప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళం ఇంట్లో, అంటే ఇక్కడ పురిలు ఉండేది.
గైస్ ఇక్కడ మా మామయ్య వాళ్ళు ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళంట. అదే చెప్తున్నాడు.
అంటే మేము ఇప్పుడు ఇరపాడులో ఉంటున్నాం, కానీ వీళ్ళ ఊరు అదే మా ఊరు ఇదే అండి, నులకజోడు అనమాట. అప్పుడు ఈ ఇంట్లో ఉండేవాళ్ళంట.
రాజు రాజు
చూపించరా ఇల్లు, ఈ ఇల్లు
ఇది మా ఇల్లు, ఇప్పుడు ఇది మా ఇల్లు లేదురా, పురిలు ఇది అసలు ఇక్కడ లేదు.
సో ఆ మెమొరీస్ అన్నీ కూడా బ్రింగ్ బ్యాక్ చేసుకుంటున్నారు అనమాట. అదే మాట్లాడుకుంటే సరే అనేసి అలాగే వీడియో.
అదే గైస్ ఇప్పుడైతే ఇంకా చూడడానికి వెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు చూడండి.
ఫ్రెండ్స్ ఇంకా ఊరు వచ్చాక అసలు వ్లాగ్స్ ఏ తీయలేదు, అసలు కుదరలేదు అండ్ ఇంట్రెస్ట్ కూడా రాలేదన్నమాట వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ఖాళీ అని ఇంకా వీడియోస్ అయితే తీయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ రోజు ఏంటంటే కనుక ముందు ఒక వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ ఇది చేసేస్తున్నాను. కానీ అది అయ్యేసి చాలా రోజులు అయ్యింది. ఇది వచ్చేసి ఈ రోజు డేట్ ఎంత 30 జనవరి 30 అనమాట. ఇప్పుడు చేస్తున్నాను వీడియో. సో ఏమంటే గార్డెన్ కూడా చాలా రోజులు అయ్యింది, అసలు నేను లోపలికి వెళ్ళలేదు, ఏమీ చేయలేదు. మా హస్బెండ్ రాజేష్ ఉన్నప్పుడు అయితే వాటర్ అది వేసేసేవాళ్ళు. సో ఇప్పుడు కాల్ చేసేసి వాటర్ అయ్యనేసి అంటే సరేలే అలాగే వీడియో తీసేసి చూపిద్దాం అన్నట్లుగా ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఒకసారి లోపలికి రండి. చీ చీ కన్నయ్యకి అయితే పండగ అయిపోయింది. చీ పద కడుక్కుందా రండి ఫ్రెండ్స్ లోపలికి. అప్పుడు ఏమేమి ఉండేవి, ఇప్పుడు ఏమేమి ఉన్నాయి అన్నదైతే చూపిస్తాను. రామ్మ లోపలికి. ఇంక ఇక్కడ నుంచి చూసుకుందాం. ఇది వచ్చేసి షో కోసమే అండి, నాకు ఇట్లాంటివంటే అసలు ఇంట్రెస్ట్ ఉండదు. నేను వద్దన్నా సరే మా హస్బెండ్ వినరనమాట, ఇవే తీసుకొని వస్తారు. అంటే ఏమైనా పువ్వులు ఉన్నాయనుకోండి దేవుడికి పెట్టుకోవడానికి, లేదంటే ఏమైనా ఫ్రూట్స్ కానీ, లేదంటే ఏమైనా కూరగాయలు కానీ అయితే మనం కడుపుకి వెళ్తాయి కదా, అలాంటివి పెట్టు అనేసి అంటే ఇంకా మా హస్బెండ్ ఇలా షోకే ఉండాలి అన్నట్లుగా ఇవే ఎక్కువ తెస్తుంటారు. సో ఇదొకటి అప్పుడు తెచ్చినప్పుడు చిన్నగా ఇలాగ ఉండేది. ఇదిగోండి మేము ఎలాగ ఉన్నాం కాబట్టి పెట్టకూడదు, ఇవి పెట్టేసి ఇలాగ చచ్చిపోతాయి అనమాట. ఇది వచ్చేసి గులాబీ చెట్టు, వచ్చినప్పటి నుంచి ఒక గులాబీ పూసినట్టుగా ఉంది అంతే.
ఇంకా ఇదేటమ్మా,
అది అటు నాకు తెలియదు.
ఇది ఒక పువ్వు, ఇది కూడా షో కోసమే, పెట్టుకోవడానికి కాదు, దేవుడికి పెట్టడానికి కాదు. ఇదిగోండి, ఇది కూడా షో కోసమే. ఓకే, ఇదైతే చూడడానికి కొంచెం అందంగా ఉంది కాబట్టి పర్వాలేదు, వైట్ అండ్ పింక్. అండ్ ఇక్కడ వచ్చేసి మామిడికాయల చెట్టు అనమాట, మామిడి చెట్టు. ఇదిగోండి, ఇవన్నీ కూడా పువ్వులు. మనకు సీజన్ వచ్చినప్పుడు మామిడికాయలు వస్తాయి. ఇందులో ఎన్ని రాలిపోతాయో ఎన్ని వస్తాయో అనేది తెలీదు, కానీ ఇది కూడా ఓకే, అంటే తింటాం కాబట్టి ఓకే. వచ్చేసి ఆ వెనక వచ్చేసి తులసి చెట్టు ఉంది. అండ్ ఈ వెనక కూడా షో కోసమే ఉంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఇవే ఎక్కువ తెచ్చేసారండి. అసలుకి ఇవి ఎందుకు తెచ్చారో కూడా తెలియదు. అంటే చుట్టూ మొత్తం అంతా కూడా పెట్టేద్దాం, నీట్గా అందంగా వచ్చేస్తాయి అనేసి మా హస్బెండ్ అనుకుంటారు. కానీ ఇక్కడ మనం ఉండం కాబట్టి ఎవరు చేసిన ఇది కూడా ఉండదు కాబట్టి ఎందుకు అనేసి అంటే ఇంకా వినరు అనమాట. అవి తెచ్చి పెట్టేశారు. అండ్ ఇక్కడ కూడా మామిడికాయలది అనమాట. ఇవైతే ఇంకా పూస్తాయో లేదో తెలీదు, అంటే పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక మామిడికాయ అయితే తినలేదు. అంటే పెట్టి కూడా ఒక 3 నెలలు ఏమైనట్టుంది. ఇంకా సీజన్ వచ్చినప్పుడు కాస్తే అప్పుడు చూద్దాం. కానీ అంటే నేను ఇక్కడ ఉన్నప్పుడు కాస్తే కనుక నేను మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవన్నీ టమాటాలే అండి. ఇదిగోండి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. కొన్ని చాలా వరకు కుళ్ళిపోయాయి. అంటే ఇక్కడ టమాటా కాస్తున్నట్టే మాకు తెలియదు అనమాట. అసలు చూసుకోకుండా ఇంకా షాప్కి వెళ్ళేసి కేజీ టమాటాలు తీసుకొని వచ్చాము. ఇంకా సరేలే ఒకసారి గార్డెన్లోకి వెళ్దాం అనేసి వచ్చినప్పటికి ఇక్కడ టమాటాలు ఉన్నాయి. అంటే మట్టేసాము చూడకుండా, ఇంకా చూసినప్పటికి టమాటాలు ఉన్నాయి. ఓహో ఇవి కూడా పెట్టారా అనేసి అనుకున్నాను. సో ఇవి టమాటాలు కూడా తీయాలి, తీస్తాను. నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి అరటికాయ గెల. చూడండి ఎంత బాగా అయ్యిందో. కానీ ఏంటో ఇంటి ఎదురుగా అరటికాయ గెల అదే చెట్టు ఉండకూడదు అనేసి అన్నారంట. చూడాలి, అది నిజమైతే ఇంకా తీయించేసేయాలి. ఇది ఇంకా కొన్ని రోజులు అవ్వాలి, మేబీ ఒక నెల అవ్వాలేమో నీట్గా అవ్వాలంటే. అదంతా అయ్యాక అప్పుడు పీకుదాం. కానీ ఇది ఓన్లీ కాయలకే అంట, అరటి పళ్ళు గెల కాద, అరటి పళ్ళు చెట్టు కాదంట.
అరటి చెట్టు ఇంటికి వెనకాల ఉండాలట కానీ ముందు ఉండకూడదు.
అంటే అరటి పళ్ళుకి చెట్టు వేరే, కాయకి చెట్టు వేరే. నాకు ఇప్పుడే తెలిసింది. ఇది అరటికాయ చెట్టు. అవి అయ్యాక తిందాం కానీ కోసుకొని. ఇంకా ప్రజెంట్ అవ్వలేదన్నమాట. మంచిగా మందర పూలు పూస్తాయి. మా అమ్మ రోజు దీపం అదే దేవుడు చేసినప్పుడు పెడుతుంది. ఇది ఏం కర్రలో తెలీదు, ఇది మరి మామిడికాయదో మామిడి పళ్ళుదో తెలీదు. కాస్తే కానీ కాయలదేనా.
అయినా కాయలువే నేను అనుకుంటున్నా.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా మంచి కాస్తుందండి పప్పాయ.
కానీ అడిగి ముళ్ళు గుచ్చట్లేదు ఏటే.
ఏటో అసలుకి. ఇదిగో పప్పాయ అండి, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, కొంచెం కదిపినా సరే కింద పడిపోతాయి. అంటే చెట్టుకుంటే అది పండు అవుతుంది కదా, కిందకు వచ్చేస్తే ఇంకా పండు అవడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ 3 పప్పాయలు అయితే ఉన్నాయి అనమాట. అవి ఎప్పటికవుతాయి తెలీదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ చుట్టూ కూడా షో కోసమే ఇవన్నీ పెట్టారనమాట. కొన్ని చచ్చిపోతున్నాయి, కొన్ని బతుకుతున్నాయి. తులసి చెట్లు కూడా ఉన్నాయి. ఇదే అంటే ఇది ముళ్ళు ఉన్నాయి, మారేడా?
మారాడు.
ఓకే, దేవుళ్ళకి పనికి వస్తుంది. ఇదిగోండి మారేడు చెట్టు.
మారేడు చెట్టు, ఇక్కడ తులసి చెట్టు. ఇది షో కోసం ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి. చెప్పాలంటే ఇక్కడ మనం ఉంటేనే ఇవన్నీ మెయింటైన్ చేయాలి, లేనప్పుడు ఇవన్నీ చేసి వేస్ట్. ఎందుకంటే ఎంతో ఖర్చు పెట్టి తెస్తాము, పెడతాము, మళ్ళీ చచ్చిపోతే అంత వేస్ట్ అనమాట. కానీ మా హస్బెండ్కి ఎంత చెప్పినా వినరు, నాకు ఇట్లనే ఉండాలి, ఉన్నా లేకపోయినా సొంత ఇల్లు కాబట్టి అన్నీ ఉండాలి అన్నట్లుగా అనుకుంటారు. ఇదైతే బాగుందండి షో కోసము. ఎలా ఉన్నది ఎలా అయిందో చూపిస్తాను. ఇది ఇలా ఉంది కదా, పెట్టినప్పుడు ఎలా ఉండదో చూపిస్తాను రండి. ఇది కూడా షో గురించి అంటే ఇది ఏదో చెట్టు పువ్వు పూస్తుంది, ఇలా ఉన్నది అలా అయ్యిందనమాట. ఇప్పుడు చూపించాను కదా, చిన్న చెట్టు ఉండేది, ఇది ఇంకా పెట్టినప్పుడు ఇంకా చిన్నగా ఉండేది, ఇది ఇంకా పెరుగుతుంది. మొత్తం పెరిగితే అంత అందంగా అవుతుంది అనమాట. అయితే చాలా అల్లరి చేస్తున్నాడండి, మట్టి అంతా రాసుకొని నా డ్రెస్కి రాసేస్తున్నాడు, ఇంత మంచి డ్రెస్కి. ఇది వచ్చేసి సపోటా కాయలండి, చూడండి సపోటాలు ఎంత బాగా కాస్తున్నాయో. కన్నయ్య ఇదిగోండి కాయలే, ఇంకా పళ్ళు అవ్వలేదు. కానీ ఇదిగోండి ఇక్కడ అక్కడ అక్కడ అవుతా ఉన్నాయి. ఇది కూడా మందారం చెట్టే, ఇంకా బాబు కూడా అల్లరి చేస్తున్నాడు, ఎండి చేసేద్దాం. ఇది మందారం చెట్టే, ఇది షో గురించే, ఇది షో గురించే. ఇది కరివేపాకు చెట్టు అండి, అసలు పూర్తిగా పురుగు పట్టేస్తుంది అనమాట. అంటే స్మెల్ రావట్లేదు, ఏం రావట్లేదు, అసలు యూజ్ లేకుండా పోయింది. సో ఇదండి, అంటే కొన్ని యూజ్ అయినవి, కొన్ని యూజ్ లేనివి, కొన్ని షో గురించి, కొన్ని తినడానికి అలా ఉందన్నమాట మా గార్డెన్ అయితే ప్రస్తుతానికి.
ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇదండి. స్టార్టింగ్ పెట్టిన వీడియో వచ్చేసి సంక్రాంతి ముందుది, అండ్ ఇది వచ్చేసి ఇప్పటిదనమాట, ఈ 2 డేస్లోది. ఇంకా అది షార్ట్ అయిపోయింది కదా, రెండు కలిపేద్దాం అన్నట్లుగా అలాగా ఈ వీడియో అయితే కలిపేశాను. ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.